హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను చుక్కాకు చేయబోతున్నాను. ఇది రెండు నీళ్ళల్లో బాగా కడిగేస్తున్నాను. చుక్కాకు అంటే ఆంధ్రప్రదేశ్లో అందరికీ తెలిసి ఉంటుంది. చాలా ఈజీ మెథడ్ చూపిస్తాను చూడండి. చుక్కాకు అంత టేస్టీగా ఉంటుంది. ఇది మా ఫ్యామిలీలో చాలా ఏళ్ళుగా చాలామంది చాలా ఇష్టపడి తింటూ ఉండే చుక్కాకు ఇది. ఈ ఆకు అనేది ఒక రెస్పెక్ట్ ఉంటుంది ఈ ఆకుకి. అది కూడా బిర్యానీలో మళ్ళీ వైట్ రైస్లో చాలా బాగుండేది. నేను దీంట్లో కూడా మీకు చాలా ఈజీ మెథడ్ చూపిస్తాను చూడండి. ఇది అల్లం తెల్లగడ్డ పేస్ట్ ముందుట్లో దీంట్లో వేసుకోవాలి. కొంచెము కట్ట చుక్కాకి ఒక నాలుగు టమాటాలు వేస్తాను. మళ్ళీ కోసేస్తాను చూడండి. పసుపు, చికెన్ స్టాక్. ఇది చికెన్ స్టాక్ మామూలుగా ఇంట్లో మీరు తయారు చేసుకోవచ్చు. మీకు తెలిసే ఉంటుంది, ఎక్కడైనా దొరుకుతుంది సూపర్ మార్కెట్లో అయినా చికెన్ స్టాక్స్. చికెన్ స్టాక్ లేకపోయినా మీరు చికెన్ బాగా ఉడకపెట్టుకొని దాన్ని నీళ్ళు వేసేస్తే అదే చికెన్ స్టాక్ అయిపోతుంది. ఆయిల్ ముందుగానే వేసేసినా మర్చిపోయినా మీకు చూపించేదానికి ఇప్పుడు వేసి చూపిస్తున్నాను. ఆయిల్ వేయాలి, లేకపోతే నెయ్యి వేయాలన్నమాట. హాఫ్ గ్లాస్ వాటర్, ఎక్కువ వద్దు. శనగపప్పు. ఇప్పుడు నా డైలాగు మూడు సీటీలు పెట్టేద్దాం, ఓకేనా? ఇది చూడండి, ఒక మూడు సీటీలు పెట్టేస్తే చాలు. ఇది బాగా ఇది అయిపోతుంది, మెత్తగా ఉడికిపోతుంది. దాని తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. హ్యాండ్ గ్రైండ్తో హ్యాండ్ గ్రైండ్తో అయినా చేసుకోండి, లేకపోతే అది కట్టితో చేస్తారు కదా దాంతో అయినా చేసుకోండి, ఓకేనా? అలా ఒక నిమిషం ఉండండి, మూడు సీటీలు వచ్చాయి. శనగపిండి, మిరప పౌడర్, ఉప్పు, పసుపు, పచ్చిమిరపకాయలు.